Singareni తెలంగాణకు దారిదీపం. గత 10 ఏళ్లలో కేంద్రం ఒత్తిళ్లను ఎదుర్కొని కేసీఆర్ దానిని కాపాడుకుంటూ వస్తున్నారు. కేంద్రం singareni బొగ్గుతో పాటు ఆదాని బొగ్గు కొనాలని ఎంత ఒత్తిడి తెచ్చినా పట్టించుకోలేదు. తెలంగాణలోని 11 గనులను వేలం వేయాలని పలుమార్లు కేంద్రం నుండి ఆదేశాలు వచ్చినా ఏ రోజు కూడా కేసీఆర్ ఒప్పుకోలేదు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తాజాగా కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన విషయం మనందరికీ తెలిసిందే. ఈసారి కిషన్ రెడ్డికి గనుల మంత్రిత్వ శాఖ దక్కింది తెలంగాణ నుంచి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే కిషన్ రెడ్డి అలా ప్రమాణ స్వీకారం చేశాడో లేదో తెలంగాణలో ఉన్నటువంటి 11 ఖనిజ బ్లాకులను ఈ నెలాఖరులోగా వేలం వేయాలని కేంద్రం నుండి ఉత్తర్వులు మాత్రం వెలువడ్డాయి. 5 సున్నపురాయి, 5 ఇనుప ఖనిజం, 1 మాంగనీస్ బ్లాకులు ఉన్నాయి. ఇందులో ఈ నెలాఖరుకు కనీసం 6 బ్లాకులను వేలం వేయాలని కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ ఉత్తర్వుల్లో పేర్కొంది. తెలంగాణలో మినరల్ బ్లాకులను వేలం ద్వారా కేటాయించే ఈ ప్రక్రియ 2015లో ప్రారంభమైంది. రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సరైన స్పందన లేకపోతే మినరల్ బ్లాకులను కేంద్రమే వేలం వేసేందుకు వీలు కల్పించేలా 2021లో మైనింగ్ రూల్స్కు సవరణ చేశారు. పరస్పర ఒప్పందం మేరకు సకాలంలో వేలం వేయాల్సి ఉంటుంది. లేకపోతే ఈ ప్రక్రియ కేంద్రం పరిధిలోకి వెళుతుంది. విలువైన ఖనిజాల వేలం ప్రక్రియల సంబంధిత వ్యవస్థను దేశంలో ప్రవేశపెట్టిన తర్వాత మొత్తం మీద 354 ప్రధాన మినరల్ బ్లాకుల ఆక్షన్ జరిగింది. వీటిలో ఇప్పటి వరకు 48 బ్లాకులలో తవ్వకాలు, ఉత్పత్తి కూడా ఆరంభమయ్యాయి. రాష్ట్రాలలోని ఖనిజ నిల్వలను కేంద్రం ఇష్టానురీతిగా వేలం వేయడాన్ని కేసీఆర్ ప్రభుత్వం గతంలోనే గట్టిగా అడ్డుకుంటూ వచ్చింది. singareni లో పలు బ్లాకులకు ఆదాని కట్టబెట్టాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రయత్నాలను అప్పట్లో కేసీఆర్ నిర్దాక్షిణ్యంగా కూడా తోసిపుచ్చారు. ప్రస్తుతం కేంద్రంలో సంబంధిత మంత్రిగా కిషన్ రెడ్డి, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు వేలం ప్రక్రియకు ఒప్పుకుంటే రేవంత్ రెడ్డి ఒకవేళ రాష్ట్రంతో సంబంధం లేకుండా వేలం నిర్వహిస్తే కిషన్ రెడ్డి ఇద్దరూ తెలంగాణ సమాజం దృష్టిలో ఒక పెద్ద దోషులుగా నిలబడడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. కేంద్రం పక్షం రోజుల సమయంలో మాత్రమే ఇవ్వడంలో ఈ వ్యవహారంలో ఎలా ముందుకు పోవాలా అన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం పడింది. అయితే దీనికి సంబంధించి కూడా మనం కొన్ని మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే దేశానికి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ మీద మరొకసారి ఆదాని సంబంధించినటువంటి వ్యక్తి యొక్క ఇక్కడ గేట్లు తెరిచే భాగంలోనే ఈరోజు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఒక బాటలు తెరుస్తూ ఉన్నారు, ఆదానికి ఇక్కడ దారులు వేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ ఒక ఏదైతే నల్ల బంగారంగా ఉన్నటువంటి సింగరేణిపై ఒక కుట్రపూరిత లేకపోతే సింగరేణిపై ఒక కుట్ర ద్వారా ఖచ్చితంగా కూడా వేలంపాటలు జరగాలి. ఈ యొక్క రాష్ట్రానికి సంబంధించి ఒక సిరిగా ఉన్నటువంటి సింగరేణిని దోచుకెళ్ళాలి, ఆదానికి కట్టబెట్టాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందుకే చెప్తా ఉన్నాను మిత్రులారా, మీరు అందరూ కూడా ఏది ఏమైనా తెలంగాణని కాపాడుకునేది, తెలంగాణకు సంబంధించిన యొక్క ఆస్తిని, ఈ యొక్క తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడేది ఉండే ఏదైతే ఆ వ్యక్తుల మధ్య ఉంటారో లేకపోతే ఆ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈరోజు ప్రజలు నమ్ముకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈరోజు తెలంగాణ సిరిని దోచుకెళ్ళి తెలంగాణ కార్పొరేట్, తెలంగాణ యొక్క బొగ్గుని కార్పొరేట్ పరం చేసే యొక్క ఈ చర్యని మాత్రం ప్రతి ఒక్కరు ఖండించాలి. ప్రతి ఒక్కరు బుద్ధిజీవులైతేనేది, తెలంగాణ వాదులైతేనేది, singareni వేలంపాటకు సంబంధించి మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను.